జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఐదవ భాగము. మారీచుడు గొంతు మార్చి రాముని గొంతుతో హా సీత, హా లక్ష్మణ అంటూ అరిచిన అరుపులు ఆశ్రమంలో ఉన్న సీతకు, బయట నిలబడి ఉన్న లక్ష్మణునికి వినపడ్డాయి. లక్ష్మణుడు ఆ అరుపులను పట్టించుకోలేదు. పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో మట్టుబెట్టిన రాముడు కేవలం ఒక రాక్షసునికి బెదిరి అలా అరుస్తాడా? అసంభవం. ఇదేదో రాక్షస మాయ, ఆ మాయలకు లోబడరాదు అని నిర్ణయించుకున్నాడు. కానీ సీతలో స్త్రీ సహజమైన భయము, ఆందోళన మొదలయ్యాయి. వెంటనే లక్ష్మణుని పిలిచింది. లక్ష్మణ, విన్నావుగా మీ అన్నగారు అరిచిన అరుపులు? మీ అన్నగారు ఏదో భయంకరమైన ఆపదలో ఉన్నట్టున్నారు, లేకపోతే అలా కేకలు పెట్టరు. నువ్వు సత్వరమే వెళ్ళి మీ అన్నగారిని రక్షించు అని తొందర పెట్టింది. సీత మాటలకు లక్ష్మణుడు చలించలేదు. మరలా సీత లక్ష్మణుని తొందరపెట్టింది. లక్ష్మణ, నా మనసంతా ఆందోళనగా ఉంది, నా ప్రాణములు నిలవడం లేదు, తొందరగా వెళ్ళు, ఏమైందో తెలుసుకో, రాముడిని రక్షించు. రాముడు ఏ రాక్షసుల వాత పడ్డాడో, లేకపోతే అలా అరవడు, తొందరగా వెళ్ళవయ్యా అని తొందరపెట్టింది సీత.
అయినా లక్ష్మణుడు కదలలేదు. చుట్టూ ఏమైనా ఆపద పొంచి ఉన్నదా అని పరికిస్తున్నాడు. అప్పుడు సీతలో అనుమాన బీజం మొలకెత్తింది. అనుమానం మనసులో నాటుకోవాలే కాని దానికి హద్దు ఉండదు. శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. సీత ప్రస్తుతం అదే అవస్థలో ఉంది. అనుమానానికి కోపం తోడైతే ఇంక చెప్పేదేముంది? ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడతారు. లక్ష్మణ, ఏమిటా మౌనం? మీ అన్న అరుపులు నీకు వినబడలేదా? నేను చెప్పిన మాటలు వినబడలేదా? నీ అన్న ఆపదలో ఉంటే రక్షించవలసిన బాధ్యత నీకు లేదా? నీ అన్నను రక్షించడానికి నీవు వెళ్ళడం లేదంటే నీవు నీ అన్నకు మిత్రుడివి కావు, శత్రువువి. ఆ, నాకు అర్థమైంది. నీకు నా మీద కోరిక ఉంది, అందుకే నీ అన్న రాముని అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నావు. నీకు నా మీద దురాలోచన ఉండడం వల్లనే నీవు రాముని రక్షించడానికి వెళ్ళడం లేదు. రామునికి ఆపద కలగాలని, మరణించాలని నీవు కోరుకుంటున్నావు కదూ. రాముడు తిరిగి రాడని నమ్మకంతో ఉన్నావు. నీకు రాముని మీద ఏమాత్రం ప్రేమ లేదు, నా మీద కోరిక ఉంది, అందుకే ఇలా చేస్తున్నావు. లక్ష్మణ, అసలు నువ్వు మాతో అరణ్యాలకు ఎందుకు వచ్చినట్టు? రాముని రక్షించడానికే కదా. ఆ రాముడే ఇప్పుడు ఆపదల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావు? లక్ష్మణ, నీకు రాముని రక్షించడమే ప్రధానమైన కర్తవ్యము, అంతేకాని నా ఎదురుగా నిలబడడం కాదు, నన్ను రక్షించడం కాదు ముఖ్యం. ముందు నీవు రాముని వద్దకు వెళ్ళు, ఆపదలో ఉన్న రాముడిని రక్షించు అంటూ సీత కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ కింద పడిపోయింది. అది చూసి లక్ష్మణుడు ఊరుకోలేకపోయాడు. సీతతో ఇలా అన్నాడు, ఓ విదేహ రాజపుత్రి, ఊరడిల్లుము, రామునికి ఏమీ కాదు. రాముడిని రాక్షసులు గాని, దేవతలు గాని, గంధర్వులు గాని, నాగులు కాని, ఆఖరుకు మానవులు కాని జయించలేరు. ఇందులో సందేహము ఏమాత్రమూ లేదు. యుద్ధంలో దేవేంద్రుని కూడా జయించగల రామునికి ఒక రాక్షసుని వలన ఆపద కలగడం అసంభవం. రాముడిని చంపడం ఎవరి తరమూ కాదు. రాముడు నన్ను నీకు రక్షణగా ఇక్కడ ఉంచాడు. నిన్ను ఒంటరిగా ఈ అడవిలో వదిలి నేను వెళ్ళడం క్షేమం కాదు. కాబట్టి నీ దుఃఖాన్ని వదిలిపెట్టు. నీ భర్త ఆ మృగాన్ని చంపి తీసుకురాగలడు.
ఓ జనకరాజపుత్రి, సావధానంగా ఆలోచించు. అది రాముని కంఠస్వరము కాదు, రాక్షసుల మాయ. నా అనుమానం నిజమైతే ఆ మాయామృగము మారీచుడు. వాడే రామబాణంతో చచ్చేటప్పుడు అలా అరచి ఉంటాడు. నిన్ను జాగ్రత్తగా కాపాడమని రాముడు నిన్ను నా వద్ద ఉంచాడు. నిన్ను అంతే జాగ్రత్తగా రామునికి అప్పగించవలసిన బాధ్యత నాది. అందుకని నిన్ను ఈ అడవిలో ఒంటరిగా విడిచి ఇక్కడి నుండి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. సీతా, మరొక మాట. రాముడు జనస్థానంలో ఉన్న రాక్షసులను అందరినీ చంపాడు. అది నీకు తెలుసు. ఆ కారణం చేత రాక్షసులంతా రాముడి మీద కోపంతో శత్రుత్వంతో ఉన్నారు. రాక్షసులు వింత వింత గొంతులతో అరుస్తూ ఉంటారు. వాటిని మనం పట్టించుకోకూడదు. కాబట్టి నీవు రాముని గూర్చి చింతపడవలదు. రాముడు క్షేమంగా తిరిగి వస్తాడు అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాటలు సీత చెవికి ఎక్కలేదు. ఆమెకు అనుమానం ఎక్కువయింది. కోపంతో లక్ష్మణునితో ఇలా అంది. ఓ లక్ష్మణ, నీవు రఘువంశంలో చెడబుట్టావు. నీ బుద్ధి ఇప్పుడు తెలిసింది. ఈ అడవిలో రామునికి ప్రాణాపాయం ఎప్పుడు కలుగుతుందా అని ఎదురుచూస్తున్నావు. ఇప్పుడు నీ కోరిక సిద్ధించింది. అందుకే రామునికి సాయంగా వెళ్ళను అంటున్నావు. నీకు దుర్బుద్ధి పుట్టింది అనడానికి ఇంతకన్నా ఏం కావాలి? ఇది నీకు పుట్టిన బుద్ధా, లేక నువ్వు భరతుడు కలిసి ఆడుతున్న నాటకమా? ఏది ఏమైనా మీ కోరిక సిద్ధించదు. నేను మీకు దక్కను. మనసా వాచా కర్మణ రాముడినే కోరుకుంటున్న నేను మీకు వశమవుతానని ఎలా అనుకుంటున్నారు? నా రాముడు లేకుండా నేను ఈ భూమి మీద క్షణకాలం బ్రతకలేను. నీ ఎదుటే ప్రాణత్యాగం చేసుకుంటాను అని వలవలా ఏడుస్తోంది సీత. లక్ష్మణునికి ఆమెను ఎలా ఓదార్చాలో, ఎలా అనునయించాలో, ఎలా నమ్మించాలో అర్థం కావడం లేదు. అమ్మా సీత, నీకు ఎలా బదులు చెప్పాలో అర్థం కావడం లేదు. నీవు అలా మాట్లాడడంలో ఆశ్చర్యం లేదు. నీ పరిస్థితుల్లో ఉన్న ఏ స్త్రీ అయినా ఇలాగే మాట్లాడుతుంది అనేది లోక విదితము. కానీ నీవు జనకుని కుమార్తెవు, రాముని భార్యవు. నీవు కూడా ఇలా మాట్లాడడం భావ్యం కాదు. నీ మాటలు నా చెవులలో ములుకుల వలె గుచ్చుకుంటూ ఉన్నాయి ఇప్పటిదాకా ఓర్పుతో సహించాను, ఇంకా సహించలేను. నేను నా అన్నగారి ఆజ్ఞను పాటిస్తున్నాను. దీనికి ఈ వనదేవతలే సాక్షులు. కానీ నీవే మనసులో దురాలోచన పెట్టుకుని నన్ను నిందిస్తున్నావు. నీవు కోరినట్టే నేను రాముని రక్షించడానికి వెళుతున్నాను. ఓ జనకరాజపుత్రి, ఈ వనదేవతలే నీకు రక్షగా ఉందురుగాక, నీకు క్షేమమగుగాక. ఓ సీత, ప్రస్తుతము నాకు అనుకూలమైన శకునములు కనబడడం లేదు. మరలా నేను నువ్వు రాముడు కలిసి ఉండగా చూస్తానో లేదో అని అనుమానంగా ఉంది అని వదిలి వెళ్ళనా వద్దా అని తటపటాయిస్తున్నాడు లక్ష్మణుడు. అది చూసి మరలా సీత సూటీపోటీ మాటలు అనడం మొదలుపెట్టింది. ఓ లక్ష్మణ, ఎందుకు అనవసరంగా ఆలస్యం చేస్తున్నావు? రామునికి ఏదైనా ప్రమాదం జరగాలని కోరుకుంటున్నావా? రామునికి జరగకూడనిది జరిగితే నేను గోదావరిలో దూకుతాను, ఉరిపోసుకుని చస్తాను, లేదా ఆ ఎత్తైన పర్వతం మీదకు ఎక్కి కిందకు దూకుతాను, విషం తాగుతాను, అగ్నిలో దూకుతాను, చస్తాను. అంతేగాని నేను పరపురుషుణ్ణి నా పాదముతో కూడా తాకను అని నెత్తి నోరు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది సీత. సీత ఏడుపు భరించలేకపోయాడు లక్ష్మణుడు. ఏమి అయితే అదవుతుందని సీతకు నమస్కరించాడు. మరలా మరలా వెనక్కి తిరిగి చూసుకుంటూ కనుల నిండా నీరు నిండగా ఆ స్థలం వదిలి రాముడిని వెతుక్కుంటూ వెళ్ళాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.